Hi hello, thinkers thought YouTube ఛానల్కి స్వాగతం. dsc అభ్యర్థులందరూ మరికొద్ది రోజుల్లో DSCని రాయడానికి సంసిద్ధులైన మీ అందరికీ ఆల్ the best చెప్తూ, మనందరికీ క్రికెట్ అంటే తెలుసు. T20లు రాకముందు 50 ఓవర్స్ మ్యాచ్లో 45, 46 ఓవర్ నుంచి ఏం చేసేదంటే, అంతకుముందు కొట్టిన రన్స్ కంటే ఇంకా ఎక్కువ రన్స్ కొట్టాలనేటువంటి ఆలోచనతో బ్యాటింగ్ చేసేవాళ్ళు. ఇక్కడ బౌలర్ ఎంత పెద్ద బౌలర్ అయినప్పటికీ కూడా కంపల్సరీగా నేను రన్స్ ఎక్కువ చేయాలనేటువంటి ఆలోచనే ఉండేది అన్నట్టు. చివరి అంకంలోకి వచ్చేసరికి మాత్రం రన్ రేటు అంతకు ముందున్న దానికంటే ఎక్కువ run rate. For example openers మంచిగా ఆడి వెళ్ళారు అనుకోండి, అయినా అదే రన్ రేట్ మెయింటైన్ చేయడం, అంతకంటే ఎక్కువ స్కోర్ను రీచ్ కావడానికి ప్రయత్నం చేయడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ విధంగా బ్యాటింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. తద్వారా విజయానికి ఎక్కువ అవకాశాలు ఉండేటివి అన్నమాట. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పాను అని అంటే, టెట్ రాసిన తర్వాత టెట్లో మంచి స్కోర్ వచ్చినటువంటి అభ్యర్థులందరూ కూడా మీ యొక్క స్కోర్ను బేస్ చేసుకొని ఎక్కువ మార్క్స్ ఉన్నటువంటి వాళ్ళు అదే పంతాన్ని కొనసాగిస్తూ DSCలో కూడా ఎక్కువ మార్కులు సాధించడానికి తక్కువ టైం ఉన్నటువంటి సమయం ఇది. ఇప్పుడు అది ఎంత పెద్ద సిలబస్, కష్టమైందా, నేను దీన్ని వదిలేస్తా అన్నట్టు కాకుండా కంపల్సరీగా ప్రతి సిలబస్ లో ఉన్నటువంటి అంశాలని మనం పూర్తి చేయాలి. మీరు మళ్ళీ ఒకసారి మీ సిలబస్ కాపీని ముందటేసుకోవాలి. సిలబస్ కాపీలో విడిచిపెట్టేటువంటి అంశాలు ఏమి లేకుండా ఉండడానికి ఇప్పుడున్నటువంటి ఈ సమయాన్ని మనం దృష్టి పెట్టినట్లయితే పూర్తి సిలబస్తో కంప్లీట్ చేసి మనం ఎగ్జామ్ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ప్రశ్నలు ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది. రెండోది ఏంటి అని అంటే, టెట్లో మనము 8th class దాకా చదివినాం, అంటే ఎస్జిటి వాళ్ళు. ఇప్పుడు 8th, 9th, 10th ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఒకసారి పూర్తి చేసామా లేదా. మేజర్గా ఎస్జిటి వాళ్ళకైతే 6th to 10th వరకు ఉన్నటువంటి ప్రతి సబ్జెక్ట్లో ఉన్న అంశాలని కంపల్సరీగా పూర్తి చేయాలి. వాటిని పూర్తి చేసామా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ ఉంటుంది. సోషల్లో నేను హిస్టరీ చదవను, పాలిటీ చదువుతాను, ఈజీగా ఉంటుంది, జాగ్రఫీ చదువుతాను అనడానికి లేదు. ఎందుకంటే దానికి కూడా వెయిటేజ్ ఉంటుంది. ఇప్పుడు 9 మార్క్స్ ఉన్నాయి అని అంటే జాగ్రఫీకి ఎన్ని ఇవ్వాలి, హిస్టరీకి ఎన్ని ఇవ్వాలి, ఏ అంశాలకు ఎన్ని కేటాయించాలనేది ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ ఏదో ఛాన్స్ కింద, అంటే ఇంటర్మీడియట్ లేకపోతే మిగతా ఎగ్జామ్స్ లాగా, యాన్యువల్ ఎగ్జామ్స్ లాగా మనం కనుక చాయిస్ కింద వదిలేస్తామనే అవకాశం లేదు. నేను ఈరోజు 9th క్లాస్కి సంబంధించినటువంటి సోషల్ టెక్స్ట్ బుక్ చదువుతా ఉన్నా, 2018-19. ఈ ఫస్ట్ లెసన్లో పేజీ నెంబర్ 2లో నక్షత్రాలు చాలా పెద్ద అయిన గెలాక్సీ సమూహంలోని భాగమని, మరి ఇలాంటి గెలాక్సీలు విశ్వంలో మిలియన్ల కొద్దీ ఉన్నాయని శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. పెద్ద విస్ఫోటనముతో 1370 కోట్ల సంవత్సరాల క్రితం విశ్వం ఆవిర్భవించిందని ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉంది. అంటే ఈ అకాడమిక్లో వచ్చినటువంటి 9th class social book కనుక మనం గమనిస్తే ఈ టెక్స్ట్ బుక్లో ఏమని మెన్షన్ చేశారు అని అంటే, నక్షత్రాలు ఇంకా చాలా పెద్దమైన గెలాక్సీలు నక్షత్ర సమూహాల్లో భాగమని మరియు ఇలాంటి గెలాక్సీలు ఈ విశ్వంలో మిలియన్ల కొద్దీ ఉన్నాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. పెద్ద విస్ఫోటనంతో 13.7 బిలియన్ సంవత్సరాల క్రితం విశ్వం ఆవిర్భవించిందని అని ఇందులో మెన్షన్ చేసిండు. అంటే బిలియన్లో ఇచ్చినప్పుడు 13.7, కోట్లలో ఇచ్చినప్పుడు 1370. ఈ చిన్న చిన్న అంశాలు మనం గమనిస్తూ ముందుకు వెళ్తే బాగుంటుంది. వీలైతే మీ దగ్గర ఈ అకాడమిక్కి సంబంధించిన పుస్తకాలలో ఏమైనా ఇలాంటి అంశాలు అంటే మిలియన్స్, బిలియన్లు ఇలాంటి తేడాలు ఏమైనా ఉన్నప్పుడు మనం వాటిని గమనిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.